మొదటి ప్రశ్న, which organization declared UPI as the world largest retail fast payment system? యూపీఐని ప్రపంచంలోనే అతిపెద్ద రీటైల్ ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్గా ఏ సంస్థ ప్రకటించింది? సరైన సమాధానం option A, International Monetary Fund. Explanation చూసినట్టయితే మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎగ్జామ్లో క్వశ్చన్లు ఏ విధంగా అడుగుతారో వాటికి సంబంధించిన మెయిన్ పాయింట్స్ తెలుసుకున్న తర్వాత ఎక్స్ప్లెనేషన్ అనేది చూద్దాం. మొదటగా మనం చూసినట్టయితే ఐఎంఎఫ్ అంటే ఏంటో ఎగ్జామ్లో అడుగుతారు. దాని యొక్క full form International Monetary Fund అని చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ తెలుగులో సమాధానం అడిగితే మాత్రం అంతర్జాతీయ ద్రవ్యనిధి అని చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా యూపీఐ అంటే మీ అందరూ తెలుసు కదా, మన డైలీ వచ్చే ఫోన్పే, గూగుల్ పే అయితేనే వాటికి సంబంధించి ఈ యూపీఐ ఏదైతే ఉందో దాని యొక్క ఫుల్ ఫామ్ అడిగితే మాత్రం యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క 2025 సంవత్సరానికి గాను సుమారుగా యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది ప్రపంచవ్యాప్తంగా 49% అనేది ఉందంట. అయితే మిగతా దేశాలతో పోలిస్తే యూపీఐ అనేది మొదటి స్థానంలో ఉందని వారు చెప్పడం జరిగింది. కేవలం మన యొక్క భారతదేశంలోనే 600 నుంచి 600 మిలియన్ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతున్నాయంట కేవలం ఒక్క రోజులో. ఈ నివేదికను మన యొక్క ఐఎంఎఫ్ సంస్థ రిలీజ్ చేయడం జరిగింది రీసెంట్గా. ఇక్కడ మనం చూసినట్టయితే 2024-25 సంవత్సరానికి మధ్యకాలంలో జరిగిన ట్రాన్సాక్షన్స్ అని చెప్పొచ్చు. రెండో ప్రశ్న, which state of India is known as the ginger capital of India? భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని భారతదేశం యొక్క అల్లం రాజధాని అని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ డి, మిజోరాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ యొక్క జింజర్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఏ స్టేట్ని పిలుస్తారని చెప్పి ఎగ్జామ్లో అడుగుతారు. మీరు సింపుల్గా మిజోరాం అని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే నీతి ఆయోగి అప్డేట్స్ పరంగా మిజోరాం అనేది ప్రపంచంలోనే ముఖ్యంగా మన యొక్క దేశంలోని ఈ యొక్క అల్లం ఉత్పత్తి మొదటి స్థానంలో ఉందని చెప్పొచ్చు. కేవలం 2024-25 సంవత్సరానికి గాను సుమారుగా 3.38 కోట్ల కిలోల అల్లాన్ని రైతుల నుండి కొనుగోలు చేశారంట. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే రైతులకు 137.70 కోట్లు ఆదాయం అందించేలాగా గవర్నమెంట్ అయితే కృషి చేసిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ అల్లాన్ని కొనుగోలు చేయడానికి ఒక పథకాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఆ పథకం ఏమైతే ఇక్కడ నేను డేటాలో అయితే లేదు, నేను చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా నోట్ చేసుకోండి. బనాకై, ఏం పేరు? బనాకై, BANAKAIH, బనాకై అనే పథకాన్ని ప్రవేశపెట్టి అల్లాన్ని కొనుగోలు చేసినట్లుగా గవర్నమెంట్ తెలిపింది.
మూడో ప్రశ్న, ఈ ప్రశ్న ఎగ్జామ్లో డైరెక్ట్గా అడుగుతారు, ప్రతి ఒక్కరు కూడా చాలా క్లియర్గా తెలుసుకోండి. Who became the new PM of the Czech Republic? Check Republic కొత్త ప్రధాని ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి ఆండ్రిజ్ బాబిస్. నాలుగో ప్రశ్న, the world highest war memorial opened in? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధ స్మారక చిహ్నం ఎక్కడ ప్రారంభించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి లే. లడఖ్లోని లేలోని దీన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధ స్మారక చిహ్నం అనేది మన యొక్క భారతదేశంలోని లడఖ్లోని గాల్వానా లోయ వద్ద దీన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే ఇది ఎక్కడ అనేది చూసినట్టయితే లడఖ్లోని గాల్వానా లోయలోని KM20 post వద్ద దీన్ని నిర్మిస్తున్నారు. ఆ యొక్క ప్రదేశం నేను చూసినట్టయితే దుర్బుక్ షోక్ దౌలత్ బేగ్ ఓల్డీ రోడ్డు వద్దని చెప్పడం జరిగింది. ఇంకా దీని యొక్క ఎత్తు చూసినట్టయితే సముద్ర మట్టానికి సుమారుగా 14,500 అడుగులు ఎత్తులో నిర్మించబడుతుందని వారు చెప్పడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధ స్మారక చిహ్నం అని చెప్పొచ్చు. ఇంకా అదేవిధంగా దీన్ని మన యొక్క రక్షణ శాఖ మంత్రి అయిన రాజ్నాథ్ సింగ్ గారు దీన్ని ప్రారంభించారని మన ఇక్కడ క్లియర్గా చెప్పొచ్చు. అదేవిధంగా చూసినట్టయితే 2020 జూలై 15 గల్వానా లోయలో చైనా సైన్యంతో జరిగిన ఘర్షణలో వీరమరణం పొందిన 20 మంది భారతీయ సైనికులకు దీన్ని అంకితం చేస్తున్నట్లుగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి ప్రత్యేకంగా మనం చూసినట్టయితే భారత రణభూమి దర్శన్ కార్యక్రమంలో భాగమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క నిర్మాణం ఏదైతే ఉందో ఎరుపు మరియు నలుపు రంగులతోటి ఈ యొక్క నిర్మాణం అయితే ఉంటుందని వారు చెప్పడం జరిగింది. ఐదో ప్రశ్న, what is the rank of India in the ISSF World Cup 2025? ISSF ప్రపంచ కప్పు 2025లో భారతదేశం యొక్క ర్యాంకు ఏమిటి? సరైన సమాధానం option B second rank. Explanation చూసినట్టయితే మొదటగా మనం ISSF అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ అని అర్థం. అయితే దీనికి సంబంధించిన పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే తెలుసుకుందాం. భారతదేశం ప్రపంచంలోనే సెకండ్ ప్లేస్లో ఉందంట ఈ యొక్క మెడల్స్ లిస్ట్లోని. అయితే మొదటగా మనం చూసినట్టయితే బ్యూనస్ ఐరస్ లీగ్లోని ఇది ఏప్రిల్లో జరిగింది. అయితే ఇందులో భారతదేశం 8 మెడల్లు సాధించింది. అందులో 4 గోల్డు, 2 సిల్వరు, 2 బ్రాంజు. ఈ విధంగా రెండో స్థానంలో ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా ఫైనల్ మ్యాచ్ దోహా, ఖత్తర్లోని దోహాలో జరిగింది. అది కూడా డిసెంబర్ 2025లో. అయితే భారత్ ఇందులోని 6 మెడల్స్ సాధించడం జరిగింది. 2 గోల్డు, 3 సిల్వరు, 1 బ్రాంజు. ఈ విధంగా మళ్ళీ రెండో స్థానంలోకి వచ్చిందని చెప్పొచ్చు. అదేవిధంగా అగ్రస్థానం మొదటి స్థానంలో చూసినట్టయితే చైనా ఉండడం జరిగింది.
అయితే ఇది దేనికి సంబంధించిన ఈవెంట్? ఇది షూటింగ్ ఈ యొక్క షూటింగ్ ఈవెంట్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మన యొక్క ఎవరైతే ఉన్నారో పర్సన్స్, ఈ యొక్క మెడల్ సాధించే పర్సన్స్ ఎవరైనా చూసినట్టయితే మొదటగా సిమ్రాన్ ప్రీతి కౌర్ బ్రార్, ఈమె షూటింగ్లో గోల్డ్ మెడల్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా సురిచ్ పొగాట్, ఈమెకు కూడా గోల్డ్ మెడల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్గా చూసినట్టయితే ఐశ్వర్య ప్రతాప్ సింగ్ తోమరా, అనీష్ బన్వాల్ సైనం, వీళ్ళ ముగ్గురికి సిల్వర్ రావడం జరిగింది. అదేవిధంగా ఫైనల్గా సామ్రాట్ రాణి, ఈమెకు బ్రాంజ్ మెడల్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ నేను గత క్లాసులో చెప్పాను. మీరు గత క్లాసులో చూసి ఉంటే ఇప్పుడు నేను చెప్పేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఆరో ప్రశ్న, Which ministry launched the Bharat Win portal? ఏ మంత్రిత్వ శాఖ భారత్ విన్ పోర్టల్ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి, మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి. ఎక్స్ప్లెనేషన్లో చూద్దాం. మొదటగా మనం చూసినట్టయితే యూనియన్ మినిస్టర్ ఆఫ్ జలశక్తి, జలశక్తి యొక్క మినిస్టర్ ఎవరని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం సిఆర్ పాటేల్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క జలశక్తి మంత్రి శాఖ రీసెంట్గా డిసెంబర్ 9న ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన భారత్ వాటర్ ఇన్నోవేషన్ నెట్వర్క్ అని చెప్పొచ్చు. విన్కి ఫుల్ ఫామ్ ఏంటి? భారత్ వాటర్ ఇన్నోవేషన్ నెట్వర్క్ అని చెప్పాల్సి ఉంటుంది. ఈ యొక్క భారత్ విన్ అనేది ఎందుకు ప్రారంభించారు అనేది చూసినట్టయితే సాంకేతిక ఆవిష్కరణలు, పరిశోధనలు ప్రోత్సహించడానికి, అది కూడా నీటి రంగంలోని అని వారు చెప్పడం జరిగింది. ఇంకా చివరిగా మనం చూసినట్టయితే ఇక్కడ చాలా క్లియర్గా చెప్పారు. ఏమని? పరిశోధన, అదేవిధంగా విద్యార్థులు, పరిశ్రమలను కలిసి నీటి సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవడానికి ఇదొక లక్ష్యంగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క విజన్ చూసినట్టయితే water vision at the 2047 లక్ష్యంగా దీన్ని రూపుదిద్దారని వారు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, The Supreme Court granted a 30% reservation in the State Bar Council to which group? Supreme Court ఏ గ్రూపుకు స్టేట్ బార్ కౌన్సిల్లో 30% రిజర్వేషన్లు మంజూరు చేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి, ఉమెన్స్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన యొక్క ప్రధాన న్యాయమూర్తి, Chief Justice of the Supreme Court present ఎవరు అని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం సూర్యకాంత్ అని మనం చెప్పాల్సి ఉంటుంది. ఆయన యొక్క నేతృత్వంలోని ఈ యొక్క 30% ఏదైతే ఉందో రిజర్వేషన్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం. స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో 30% స్థానాలు మహిళా న్యాయవాదులకు కేటాయించాలని ఆయన ఆదేశించడం జరిగింది.
అదేవిధంగా ప్రస్తుత సంవత్సరానికి 20 స్థానాలు ఎన్నికల ద్వారా, 10 స్థానాలు కోఆపరేషన్ ద్వారా మహిళలకు ఇవ్వాలని చెప్పి ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించడానికి, అదేవిధంగా జెండర్ ఈక్వాలిటీ అంటే లింగ సమానత్వాన్ని ప్రతిబింబించడానికి ఈ యొక్క రిజర్వేషన్ అవకాశాన్ని కల్పించినట్లుగా ఆయన తెలపడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, A delegation of MPs submit an impeachment notice against which judge? Which judge? ఎంపీలు ప్రతినిధి బృందం ఏ న్యాయమూర్తికి వ్యతిరేకంగా అభిశంసన్ నోటిఫికేషన్ సమర్పించింది? సరైన సమాధానం option B Madras high court judge. Explanation చూసే ముందు మొదటగా మన యొక్క మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరు అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్లో కూడా అడుగుతారు. ఆయన నేమ్ వచ్చేసి జిఆర్ స్వామినాథన్ అని చెప్పాల్సి ఉంటుంది. అయితే రీసెంట్గా ఈ యొక్క జడ్జి పైన ఒక నోటీస్ అయితే జారీ చేశారు. అది ఎందుకు, ఏమిటి అనేది తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే మన యొక్క ఇండియన్లో ఉన్న కొన్ని పార్టీస్ అన్నమాట, డిఎంకే, కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఎన్సిపి మొదలైన పార్టీలు కలిసి సుమారుగా 120 మంది ఎంపీలు సంతకాలు చేసి ఒక నోటిఫికేషన్ జారీ చేశారు. దానికి గల కారణం ఏంటో కూడా తెలుసుకుందాం. అయితే మొదట ఇక్కడ చూసినట్టయితే మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి అయిన జిఆర్ స్వామినాథన్పై ఈ యొక్క నోటీస్ అయితే జారీ చేశారు. దానికి గల కారణం ఏంటంటే తిరువణ్ణామలైలో ఉన్న కార్తీక దీపం దినోత్సవం ఏదైతే ఉందో, కార్తీక పౌర్ణమి ఏదైతే ఉందో ఆ రోజు దర్గా దగ్గర ఉన్న గోపురంలో ఈ యొక్క దీపాలు వెలిగించడం కారణంగా ఈ యొక్క గొడవలు జరిగాయని చెప్పి ఈ యొక్క రాజకీయ నాయకులందరూ కలిసి ఒక పిటిషన్ అయితే జారీ చేశారు. దాన్నే ఇంపాచ్మెంట్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది ఏ విధంగా చేశారు అని చూసినట్టయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 124 మరియు 217 ప్రకారంగా ఈ యొక్క నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటీస్ ఎవరికి ఇచ్చారు? ఈ ఎంపీలందరూ కలిసి లోక్సభ స్పీకర్ అయిన ఓం బిర్లాకు ఇవ్వడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే క్వశ్చన్ ఇది. Who was declared Times athlete of the year 2025? Times యొక్క అథ్లెట్ ఆఫ్ the year 2025గా ఎవరు ప్రకటించబడ్డారు? అంటే 2025 సంవత్సరానికి సంబంధించి అథ్లెటిక్ ఆఫ్ the ఇయర్గా ఎవరు నిలిచారని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి ఏజా విల్సన్. ఏజా విల్సన్ అని చెప్పాల్సి ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఉమెన్స్ నేషనల్ బాస్కెట్బాల్ అసోసియేషన్లో ఈ ఏడాది ఏజా విల్సన్ ఈ యొక్క టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే WNBAకి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడుగుతారు. ఉమెన్స్ నేషనల్ బాస్కెట్బాల్ అసోసియేషన్ అని చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా NBA అంటే ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం నేషనల్ బాస్కెట్బాల్ అసోసియేషన్ అని చెప్పాల్సి ఉంటుంది. దీన్ని 1996లో స్థాపించారు. అది ఎక్కడ? యునైటెడ్ స్టేట్లో స్థాపించారని చెప్పొచ్చు. Professional basketball league for womens, ముఖ్యంగా ఈ యొక్క ప్రొఫెషనల్ బాస్కెట్బాల్ లీగ్ ఏదైతే ఉందో ఇది మహిళల కోసం ప్రత్యేకంగా డెవలప్ చేయడం జరిగింది. అది కూడా యునైటెడ్ స్టేట్స్లో అని చెప్పొచ్చు. 10వ ప్రశ్న, in which state did the Indian Army launch its a first community radio station? ఇక్కడ తెలుగులో క్వశ్చన్ అయితే మిస్టేక్ అయితే పడింది, నేను చెప్తాను కాబట్టి నో ప్రాబ్లం. ఇండియన్ ఆర్మీ మొట్టమొదటిసారి ఒక రేడియో స్టేషన్ని ప్రారంభించిందంట. అయితే అది ఏ రాష్ట్రంలో అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే అరుణాచల్ ప్రదేశ్లోని ఈ యొక్క రేడియో స్టేషన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క స్టేషన్ నేమ్ చూసినట్టయితే డిరాంగ్. ఈ యొక్క స్టేషన్ నేమ్ ఏంటి? రేడియో డిరాంగ్ అని చెప్పాల్సి ఉంటుంది. 88.4 FM అని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఎఫ్ఎంలో మొదటగా వాళ్ళు పలికిన మాట ఏంటని చూసినట్టయితే అపని మిట్టి అపని కహానీ, అపని మిట్టి అపని కహానీ. అయితే దీన్ని ఎవరు లాంచ్ చేశారు? మన యొక్క లెఫ్టినెంట్ జనరల్ ఆర్సి తివారీ. ఈయన ఆర్మీ కమాండర్ ఈస్టర్న్ కమాండ్ అని చెప్పొచ్చు. ఈస్టర్న్ జోన్కి ఈయనే మెయిన్ లెఫ్టినెంట్ జనరల్గా వ్యవహరిస్తున్నారు ప్రజెంటు. ఆయన పేరు ఆర్సి తివారీ అని మనం చెప్పొచ్చు. 11వ ప్రశ్న, which India state is known as the spices garden of India? ఏ భారతీయ రాష్ట్రాన్ని స్పైసెస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కేరళ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే Kerala is famously called the spices garden of India అని చెప్పి పిలుస్తారు. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. మొదటగా తెలుగులో చూసినట్టయితే భారతదేశపు మసాలాల తోట అని చెప్పి కేరళను ప్రత్యేక పేరైతే ఉంది. దానికి గల కారణం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్టయితే మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, పసుపు వంటి మసాలాలను కేరళ ప్రదేశంలోని పండించేవారు. ఏ కాలం ఏ సమయం అని చూసినట్టయితే ప్రాచీన కాలంలోని రోమన్, అరేబియన్, యూరప్ దేశాలు మన యొక్క దేశాన్ని పాలించే టైంలో ఇవి పండించేవారు. అదేవిధంగా నేటికి భారతదేశంలోని కేరళలోని ప్రధానంగా పండిస్తున్న పంటలు ఏంటని చూసినట్టయితే మిరియాలు, యాలకులు అని మనం చెప్పొచ్చు.
12వ ప్రశ్న, India USC trade discussions in December 2025 focused on which commodity due to dumping concerns? December 2025లో భారతదేశం అమెరికా వాణిజ్య చర్చలు డంపింగ్ ఆందోళన కారణంగా ఏ వస్తువుపై దృష్టి సారించాయి? సరైన సమాధానం ఆప్షన్ బి రైస్. ఎక్స్ప్లెనేషన్ చూసే ముందు ఇప్పుడు ఏదైతే క్వశ్చన్ చెప్పానో ఇది చాలా ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అని చెప్పొచ్చు. అయితే ఇది క్వశ్చన్ అయితే డైరెక్ట్గా అడుగుతాడు. అయితే ఇలాంటి క్వశ్చన్స్ చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఇలాంటి క్వశ్చన్సే మోస్ట్లీ మన పాయింట్ ఆఫ్ అయితే చేయాలి. అయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటిగా ఏం చెప్తున్నారంటే, in December 2025 India US trade discussions highlighted rice as the main commodity of concern. వీళ్ళు ఏమంటున్నారంటే 2025 డిసెంబర్లో జరిగిన భారత్ అమెరికా వాణిజ్య చర్చల్లో ప్రధానంగా బియ్యంపై దృష్టి పెట్టారని వారు చెప్పడం జరిగింది. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. అమెరికా రీసెంట్గా ఒక ఇష్యూ అయితే రైజ్ చేసింది. అతి తక్కువ ధరకే భారతదేశం నుండి ఈ యొక్క బియ్యం ఏ అయితే ఉన్నాయో ఎగుమతి అయితే జరుగుతుంది, అది కూడా డంపింగ్ పద్ధతిలో చేస్తున్నారని చెప్పి అమెరికా ఈ విధంగా అనడం జరిగింది. దానికి భారతదేశం ఈ విధంగా సమాధానం ఇచ్చింది. ఉత్పత్తి సామర్థ్యం, సబ్సిడీలు, గ్లోబల్ డిమాండ్ల కారణంగా ఈ యొక్క సహజమని వాళ్ళు సమర్థించుకోవడం జరిగింది. ఎవరు? భారతదేశం గవర్నమెంట్ ఈ విధంగా సమర్థించిందని చెప్పొచ్చు. 13వ ప్రశ్న, where did the National Human Rights Commission organise the Human Rights Day 2025 celebrations? జాతీయ మానవ హక్కుల కమిషన్ మానవ హక్కుల దినోత్సవం 2025 వేడుకను ఎక్కడ నిర్వహించింది? సరైన సమాధానం ఆప్షన్ బి భారత్ మండపం, న్యూఢిల్లీ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనకు కొన్ని బిట్స్ అయితే వస్తాయి. ఏ విధంగా వస్తాయో ఇక్కడ నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతి ఒక్కరు కూడా వినండి. మొదటగా ఎన్హెచ్ఆర్సికి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అయితే అడుగుతారు. దానికి సమాధానం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా హెచ్ఆర్డికి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో అడుగుతారు. Human rights day, human rights day అని సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే జాతీయ మానవుల హక్కుల కమిషన్ 2025 మానవుల హక్కుల దినోత్సవం వేడుకలను భారతదేశంలోని భారత మండపం న్యూఢిల్లీలో నిర్వహించారని చెప్పారు. ఏ తారీఖు? డిసెంబర్ 10న ప్రతి ఏడాది కూడా National Human Rights Commission Day అనేది సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. అయితే ఈ ఏడాదికి సంబంధించిన థీమ్ చూసినట్టయితే Human rights in the digital era. ఇలా ఏమంటారంటే డిజిటల్ యుగంలో మానవ హక్కులు. తెలుగులో చూసినట్టయితే డిజిటల్ యుగంలో మానవ హక్కులు అని అర్థం.
ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు కానీ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టయితే వాళ్ళకి చాలా ఈజీగా, అదేవిధంగా మీరు ఫుల్ సపోర్ట్గా వచ్చినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి క్వశ్చన్కి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ప్రతిదీ కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో అప్డేట్స్ అయితే ఇస్తున్నాం. ఒకవేళ మేము ఇచ్చే కంటెంట్ కానీ మీకు నచ్చకపోతే డెఫినెట్గా నాకు కామెంట్ అనేది చెయ్యండి వీడియో కింద. దాన్ని బట్టి మేము ఏం మిస్టేక్లు చేస్తామో వాటిని ప్రాపర్గా వాటిని రిపీట్ కాకుండా చూసుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ఏదైనా మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పండి, మీ ఒపీనియన్ అనేది నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. అయితే దానికి గల రీజన్ కూడా మెన్షన్ చేయండి. Thank you for watching this video.